హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs. ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. జొన్న పిండి అట్లు అండి, ఇన్స్టెంట్. మనం ఆల్రెడీ బియ్యం పిండి అట్లు ఇన్స్టెంట్ అమ్మ చేసిరు కదండి శైలాస్ కిచెన్ లో. అలాగే జొన్న పిండి అట్లు అండి ఎగ్స్ తోటి చేద్దామండి, చూద్దాం రండి. ఓకే అండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి మనకు మెయిన్ ఇది జొన్న పిండి అండి. నేను ఇంట్లోనే ఇవి కడిగి ఆరబోసి పట్టించిన జొన్నలండి. త్రీ ఎగ్స్, క్యారెట్, కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు అండి, నూనె మనకి అంతే అండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఓకే అండి, ఫస్ట్ ఒక కప్పు జొన్న పిండి అండి. మనకి జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొత్తిమీర, క్యారెట్ తురుము. నెక్స్ట్ సాల్ట్ తగినంత, మీరు టేస్ట్కి తగ్గినంత అండి. ఎగ్స్ ఒక త్రీ. ఓకే అండి, ఇవి మొత్తం ఎగ్స్ అవన్నీ వేసా కదండి, కొంచెం ఇట్లా మొత్తం కలిపేస్తున్నా అండి. కలిపి మనం దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలాగా వాటర్ వేసి కలుపుతున్నా అండి నేను. ఉండలేకుండా కలుపుకోవాలి మనం. ఇలా చూసారా, ఇది ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి మనం. ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి, ఆనియన్స్ కూడా వేస్తాను నేను. ఓకే అండి, ఆనియన్స్ ఇందాక చెప్పడం మర్చిపోయా, కొన్ని ఆనియన్స్ కూడా వేస్తున్నా అండి. ఇష్టం లేని వాళ్ళు ఇవి ఏవి లేకుండా కూడా వేసుకోవచ్చండి, కానీ ఇవన్నీ ఉంటేనే బాగుంటుందండి మనకి. నేను ఫస్ట్ స్టవ్ వెలిగించుకుంటున్నా అండి. స్టవ్ వెలిగించుకొని మనకి ప్యాన్ వేడయ్యేలోపు ఇది మనకి ఇక చూడండి ఎలా వచ్చేసిందో. ఓకే అండి, మనం దోశకి ఇలా రుద్దుకుంటే, నేను ఇంతకుముందు చెప్పా కదండి, ఆలుగడ్డ కానీ వంకాయ కానీ ఉల్లిగడ్డ కానీ మనం ఇలా రుద్దేస్తే దోశ మంచిగా వస్తుందండి. ఇది ఇన్స్టెంట్ అట్లు, దోశ కాదండి, జొన్న అట్లు, ఎగ్ జొన్న అట్లు. ఇంకొంచెం వాటర్ కూడా పడతాయండి. ఓకే అండి, ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. టూ సైడ్స్ మంచిగా కలుచుకుంటే అయిపోతుందండి. ఆయిల్ వేస్తున్నాను.
ఓకే అండి, మనం కాలిందా లేదా చూద్దాం. మంచి కాలిందండి ఒక సైడ్, ఇంకొక సైడ్ తిప్పేసి టూ మినిట్స్ అయితే ఇది ఈసారి కొన్ని వాటర్ వేస్తా అండి. కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉంది కదా, కొంచెం పల్చగా కూడా వేసుకోవచ్చు. మనం ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. ఓకే అండి, ఇది మంచి కాలింది చూసిరా, ఎట్లా అంటే అట్లా వచ్చేస్తుంది చూడండి. ఓకే అండి, తీసి వస్తున్నా. ఇంకొకటి వేద్దాం. ఆనియన్ ఇలా రుద్దుకొని వేసుకోవాలండి మనం. ఇలా పలసగా రావాలండి. ఇందాక అంటే కొంచెం వాటర్ అంటే చిక్కగా ఉంది, ఇప్పుడు ఇంకా కూడా వాటర్ వేసుకోవచ్చు అండి మనం. ఓకే, టూ మినిట్స్ కాలితే అయిపోతుందండి. మనకి ఎక్కువ జొన్న పిండి తినడం చాలా మంచిదండి. మనం ఆల్రెడీ జొన్నలు మినపప్పు కలిపి కూడా జొన్న దోశలు వేసుకోవచ్చు అండి. ఓకే అండి, ఇది ఇంకోటి కూడా అయింది మనకి. చూడండి ఎంత బాగా కాలిందో చూడండి. మనకి ఇలా కాలాలండి, మనకి చాలా టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఎంత రెడ్డిష్గా కాలితే టూ సైడ్స్ అంత బాగుంటుందండి. మనకి జొన్న పిండితో జొన్న లడ్డూలు చేసుకోవచ్చు అండి, చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు అండి. జొన్న జావా ప్లస్ మనం సూప్స్ కూడా చేసుకోవచ్చు అండి. మనకి ఇప్పుడు వింటర్ సీజన్ వస్తుంది కదండి, వర్షాలు పడుతున్నప్పుడు కూడా మనం ఈ జొన్న పిండితో సూప్ చేసుకున్నా కూడా చాలా బాగుంటదండి. మనం రెస్టారెంట్ లో తాగే సూప్స్ కంటే కూడా ఇది మనకి చాలా శాతం హండ్రెడ్ పర్సెంట్ మనకి హెల్త్ వైజ్ గా కూడా చూస్తే కూడా చాలా మంచిదండి. ఆ జొన్న సూప్ చాలా బాగుంటదండి. నేను జొన్న సూప్ ఎలా చేయాలో కూడా మీకు చేసి చూపిస్తా అండి, ఒకసారి ఒక వీడియోలో చూద్దామండి. ఓకే అండి, చూడండి మనం మామూలు దోశలు ఎలా వేస్తే ఎలా వస్తున్నాయో చూడండి, అలానే వచ్చేస్తున్నాయండి. చూడండి ఎలా అంటే అలా తిప్పితే వచ్చేస్తున్నాయండి. మనం ఇది కూడా అయిందండి, తీస్తున్నా నేను. ఓకే అండి, టేస్ట్ చేద్దాం మనం. చాలా చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి, మీరు కూడా ట్రై చేయండి. నేను రెగ్యులర్ గా మా ఇంట్లో చేసే టిఫిన్ అండి ఇది. చూడండి ఎంత క్రిస్పీనెస్ వస్తుందో, నవ్వులుతుంటే కూడా సౌండ్ వస్తుంది. ఎంత బాగా కాలుతుందండి దోశ, చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉందండి. చూడండి సౌండ్ ఎలా వస్తుందో.
చాలా బాగుందండి. Thank you. Next రెసిపీతో కలుద్దామండి. బాయ్ బాయ్ అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.